dalailama ఎవరు? dalailama ఏం చేస్తారు?
మొత్తం హిస్టరీ తీశారు అప్పుడు. హ్మ్.
Yes, Dalai Lama is the leader of Vajrayana Buddhism. There was rights,
అంటే dalailama లాంటి ఆ పర్సన్ని మీరు ఒక్కరు ఎలా ఎదుర్కోగలిగారు అనేది నా క్వశ్చన్. ఇది సామాన్యం.
the force of human rights, the moral force of human rights, nothing else. Dalai Lama అయితే ఏంటి? ఆయన చంకలో నోబెల్ ప్రైజ్ పెట్టుకుని తిరిగితే నాకేంటి? ఇక్కడ జరుగుతున్నది abuse of rights of people, that is all that matters.
Okay.
ఈ బుద్ధిజం ఏదైతే ఉందో దాంట్లో మూడు శాఖలు ఉన్నాయండి.
హ్మ్. అవునండి.
చాలామందికి అది తెలీదు.
హ్మ్.
నాలుగో శాఖ అంబేద్కర్ ఇచ్చిన నవయానం కూడా అవుతుంది.
హ్మ్.
మొదటి శాఖ ఏమిటి? You are talking about Hinayana. Hinayana తర్వాత దాని ఎలా చెప్పాలి అని అంటే మహాయానం వచ్చి తనే సుపీరియర్ అని చెప్పి అప్పటిదాకా ఉన్న భావాల్ని హీనయానం చేసింది.
హ్మ్. ఓకే.
ఇది మహా, ఇది హీనయానం.
ఈయన. హ్మ్.
ఇవి కాకుండా మౌంటైన్ బుద్ధిజం ఏదైతే ఉందో, ఈ కొండల్లో ఏదైతే ఉందో, that is Vajrayana Buddhism.
Okay.
వీటన్నిటికంటే సుపీరియర్ అంబేద్కర్ గారి నవయానం, but that is a recent innovation.
అవును.
వజ్రయానం అన్నది కొండల్లో ఉన్న బుద్ధిజం.
హ్మ్.
అది అక్కడ లోకల్ తంత్ర, మిస్టిక్ ఐడియాస్, రిచువల్స్ వాటితో అంతా పెనవేసుకుని ఉన్న ఒక philosophy of living and prayer and ritual and so on. ఈ బుద్ధిజంలో, వజ్రాయన బుద్ధిజంలో హ్యూమన్ రైట్స్ ఎక్స్ప్లాయిటేషన్ చాలా ఘోరంగా ఉంటుంది, మామూలుగా కాదు.
హ్మ్.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే దలైలామా గారు ఈయన ఈయనకంటే ముందు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈయనకంటే ముందు అనడానికి కష్టం అండి, ఎందుకంటే దలైలామా ఏమంటున్నారు, ఒకడే మనిషి చచ్చిపోయి మళ్ళీ పుడితే అతనే ఈ దలైలామా.
మళ్ళీ పుడుతున్నారు.
అంటే నెంబర్ వన్ దలైలామాకి నెంబర్ ఫోర్టీన్ దలైలామాకి డిఫరెన్స్ లేదు, సేమ్ రీసైకిల్డ్.
హ్మ్.
ఆయన చచ్చిపోవడం మళ్ళీ పుట్టడం, చచ్చిపోవడం మళ్ళీ పుట్టడం, సేమ్ మ్యాన్ కదండి.
సరే, మీరు చెప్పిన దాని ప్రకారం మరో జన్మంటూ లేదు అని మనం అనుకుంటే, మరి ఇప్పుడు ప్రపంచంలో భూమి మీద పడ్డ ప్రతి మనిషి ఒకేలా ఎందుకు లేడు? ఒకళ్ళు గుడ్డివాడిగా పుడుతున్నాడు, ఒకడు కుంటివాడిగా పుడుతున్నాడు, ఒకళ్ళు మెంటల్లీ హ్యాండిక్యాప్డ్గా పుడుతున్నాడు, లేదు కొంతమంది కుష్టి వ్యాధితో పుడుతున్నారు. ఇన్ని రకాలుగా ఎందుకు పుట్టాలి? అంటే మన భారతదేశ ఆహ్, దీని ప్రకారం, శాస్త్రం ప్రకారం నువ్వు చేసిన కర్మ ప్రకారమే నీకు జన్మ ఉంటుంది అని అంటున్నారు. దానికి మీరు ఏ విధంగా కాదంటున్నారు అనేది నా క్వశ్చన్.
ఇప్పుడు ఇప్పటి దలైలామా కంటే ముందు దలైలామా సన్నగుండేవాడండి, ఆయన మళ్ళీ పుట్టి లావెందుకయ్యాడండి? మీరు అంటున్నారు ఇప్పుడు కళ్ళున్న వాళ్ళు గుడ్డిగా పెడుతున్నా లే, ఇదంతా it has no basis in reality.
అంటే అలానే పుట్టాలని మీ ఉద్దేశమా? ఆ! హ్మ్.
ఇప్పుడు గుడ్డిగా ఎందుకు పుడుతున్నారు అని అంటే మీ అమ్మగారు ఏ విటమిన్ తిన్నారో లేదో గర్భంలో ఉన్నప్పుడు, what is the input, what is the nutritional input, what is the genetic input into this person, that matters.
హ్మ్. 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 మరి బాగా ఉన్నవాడు పుడుతున్నాడు, తిండికి లేనివాడు పుడుతున్నాడు. మరి దానికి గల కారణం ఏంటంటారు?
అవును, మరి ఉన్నవాడు ఉన్నవాడుగా పుడుతున్నాడా?
మరి అలా కూడా ఉండాలి కదా. అంటే it has no meaning అండి. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అసమానతలకి, ఈ ఇన్ఈక్వాలిటీస్కి సోర్స్ మీరు రీబర్త్ అని అనుకుంటే ఇట్లాగే ఉంటుంది. ఇదంతా కర్మ సిద్ధాంతం ఇచ్చిన కాంట్రిబ్యూషన్.
హ్మ్. అవును.
కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకుందామండి. It has no basis in reality.
హ్మ్.
మనం దలైలామా విషయమే ఆలోచిస్తే, ఈ ప్రజెంట్ దలైలామా ఆయన కూడా ఒకప్పుడు టిబెట్లోనే రాజ్యం ఏలాడు కదా.
హ్మ్. హ్మ్.
వెయ్యి గదులు ఉన్న ప్యాలెస్లో ఉండేవాడు ఆయన.
హ్మ్.
అదే అసలు వెయ్యి గదులు ఒక మనిషికి ఉండాలా? దాంట్లో ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ఎందుకంటే చాలామంది నమ్మరు.
హ్మ్.
దలైలామా యొక్క యూరిన్ని, దలైలామా యొక్క ఫీసిస్ని కలెక్ట్ చేసి ఎండబెట్టి గుళికలుగా చేసి టిబెట్లో ఉన్న జనాలకి ఇస్తే వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకుని తినేవాళ్ళు.
హ్మ్. ఎందుకు? కారణం? అసలంత అవసరమేముంది?
ఆవు పేడ తినటం, మనిషి విసర్జన చేసిన దాన్ని తినటం అన్నది కొన్ని రిలీజన్స్లో it is there, it is there.
ఆవు మూత్రంలో, ఆవు పేడలో ఉండే పోనీ ఇప్పుడు సో కాల్డ్ చెప్తున్నారు కాబట్టి అందులో ఉండే minerals ఉన్నాయి, vitamins ఉన్నాయి. ఎంతో మంచి చేసే విషయం ఉంది అందులోని. కానీ మనిషిలో ఏముందండి?
అంటే it's a పన్ అనుకోండి, that is bullshit, అంతకంటే ఏం లేదు.
మీరది కూడా నమ్మరా? నిజ ఆవులో నా నమ్మకం తీసి పక్కన పెట్టండి.
మీరు నమ్ముతారా? మీ మీరు మీరు బ్రేక్ఫాస్ట్కి ఏం తిన్నారు ఇవాళ?
నేను ఇడ్లీ తిన్నాను.
మరి minerals ఉన్నది ఎందుకు తినలేదు?
<chuckles> కానీ చెప్తున్నారు కదా! ఎ ఎన్నో ఏళ్ల నుంచి చెప్తున్నారు. ఆహ్, సర్వవ్యాధి ఆ!
This is what I want to do.
సర్వవ్యాధి అపహరణం అంటే గోమూత్రంలోనే మీకు అన్ని వ్యాధులకి సంబంధించింది ఉంది అని చెప్తున్నారు. చాలా సంవత్సరాల నుంచి.
Arab Arab దేశాల్లో ఒంటె ఒంటేలు తాగమని ఉంది, ఇక్కడ ఆవు గురించి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
This is culturally given to us, it's a negative side of culture.
హ్మ్.
దాంట్లో నిజంగా ఔషధ గుణాలు ఉన్నాయి అని అనుకుంటే స్పెషల్గా ఇప్పుడు రీసెర్చ్ ఎందుకు మొదలు పెడుతున్నారు అంటే తెలియదనేగా అర్థం
హ్మ్. లేదు ప్రజలకి ఇంకా తెలి తెలియని విషయాలు చెప్పాలని కూడా అనుకోవచ్చు కదా!
అనుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దామంటే హాస్పిటల్స్ యాంటీబయాటిక్స్ తీసేసి పేడపోద్దాం, దెబ్బ తగిలితే బాగోతుందో చూద్దాం.
ఓకే.
అంటే let us have, నేను మైక్రోబయాలజీ చేశానండి.
యాహ్! That's what నేను అదే నాకు ఆశ్చర్యమైంది అదే ఇప్పుడు.
ఇప్పుడు every basic thing, anything around us has microbes in it, but the excretion Of the process of digestion, the result of that is loaded with bacteria, harmful bacteria.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సడన్గా జర్నలిస్టులు స్టోరీ ఏం చేస్తారు, ఫలానా హోటల్లో పానీపూరి అమ్ముతున్నారు, ఆ పానీపూరిలో ఫీకల్ బ్యాక్టీరియా ఉంది అని అంటున్నారు.
హ్మ్.
అంటే మనిషి యొక్క విసర్జించిన పదార్థం నుండి బ్యాక్టీరియా వెళ్ళి పానీపూరిలోకి వచ్చింది, ఎంత దారుణం, ఎంత ఘోరం, ఈ దుకాణం బంద్ చేయాలంటున్నారు. అట్లా మాట్లాడే వాళ్ళే పొటెంట్గా ఫీకల్ బ్యాక్టీరియానే ఉన్నాయి తీసుకుని తిని minerals అంటే ఎట్లా అండి మీరు ఇప్పుడు అన్నట్టుగా?